రెవెన్యూ అంశాల పరిష్కారం నిమిత్తం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్, డీఆర్ఓ వెంకట్రావు, పెద్దాపురం ఆర్డీఓ కె శ్రీరమణితో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వివిధ రెవెన్యూ అంశాలపై నూట ముప్పై నాలుగు అర్జీలు అందాయని జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు తెలిపారు. అనంతరం పీజీఆర్ఎస్ రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాల్లో అందిన అర్జీల పరిష్కార పురోగతిని డీఆర్ఓ వెంకట్రావు అధికారులతో సమీక్షించారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల తహసీల్దార్లు, సర్వే అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుపెట్టుకోండి, తొమ్మిదో తారీఖు పది గంటలకు సర్వేలో నేను సర్వే చేస్తున్న భూమి మీద ఉంది. జాగ్రత్త బాగా.